రామలక్ష్మి వచ్చిన చెడు కలను బలంగా నమ్మి ఎటువంటి చెడు జరగకుండా ఉండాలని అమ్మవారికి మొక్కుకొని మోకాలతో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది కదా. ఆ ప్రదక్షిణ మధ్యలోనే ఆగిపోయేలాగా చేయాలనుకుంటుంది శ్రీవల్లి, కానీ ఫలితం ఉండదు. ముఖ్యంగా అమ్మవారి నుంచి పసుపు కుంకుమ ప్రసాదంగా లభిస్తుంది రామలక్ష్మికి. ఆ పసుపు కుంకుమలతోని యాగం చేయండి అమ్మ, ఇవి తీసుకుని వెళ్ళేటప్పుడు ఎక్కడ కింద పడకుండా చూడండి, లేదంటే పడితే ఫలితం ఉండదు అని చెప్పడంతో శ్రీవల్లి అవి కింద పడేసేలాగా ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే దారి మధ్యలో రామలక్ష్మి కాలిపట్టి ఊడిపోతుంది. ఆ కాలిపట్టి కాస్త శ్రీలత ఒక రౌడీని ఏర్పాటు చేస్తుంటుంది కదా, అంటే పూజారి గురువు గారి రూపంలో, ఇక ఆయనకే దొరుకుతుందనమాట. ఖచ్చితంగా ఈ పట్టి కోసం వస్తుందిలే అప్పుడు చంపేద్దామని. ఇక ఆ పట్టి ఇచ్చి ఇంకా బ్యాగ్లోంచి కత్తి తీయబోతూ ఉంటాడు. ఆ టైంకి సీతాకాంత్ రావడంతో ఆగిపోతుంది. ఇక ఈ శ్రీలత ఏమో పని అయిపోయి ఉంటుంది అన్నట్టు ఫోన్ చేస్తే అవ్వలేదు, తప్పించుకుంది అన్నట్టు చెప్తాడనమాట. మొత్తానికైతే యాగం దగ్గర కూర్చుంటారు. యాగానికి ముందు గురువుగారు ఒక మాట చెప్తారు, యాగం మధ్యలో లేవకూడదు, ఏ పరిస్థితి వచ్చినా కూడా లేవకూడదు, అందుకనే మీకు కొంచెం ఎనర్జీ కోసం అన్నట్టు ఏదైనా తాగండి అన్నట్టు చెప్పడంతో నేను తీసుకొస్తాను అంటూ శ్రీవల్లి వెళ్ళి నిమ్మకాయ రసంలో రామలక్ష్మికి ఒక మత్తు మందు లాంటిది కలిపేస్తుంది అనమాట, యాగం చేయనీయకుండా యాగం జరగకుండా చేయాలని. అయితే రామలక్ష్మి చూసుకోకుండా ఆ జ్యూస్ని తాగేస్తుంది. ఇక యాగం చేస్తూ ఉంటారు, హోమం చేస్తూ ఉంటారు. హోమం మధ్యలో ఒక్కసారిగా సొమ్మసిల్లి అంటే స్పృహ కోల్పోయి రామలక్ష్మి సీతాకాంత్ మీద కుప్పకూలిపోతుంది. సీతాకాంత్ ఏమో భయపడిపోతూ ఉంటాడు. మరి యాగం జరగకుండా ఆగిపోయింది అని శ్రీలత చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరి రామలక్ష్మి మరలా కళ్ళు తెరుస్తుందా, యాగం కంప్లీట్గా పూర్తి చేస్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.